మా అక్క ఇంకో అసలు కరెక్ట్ టైంకి బయటకు పోతుంది. ఎక్కడ పోతే అక్కడనే పోతుంది, ఎక్కడ పోతే అక్కడనే పోతుంది. ఛీ ఛీ, నీ అవ్వ ఎప్పుడైనా అర్జెంట్ పని మీద పోతుంది. ఎంతసేపు అక్క నీకు రానీకి? ఎక్కడ పోయినా?
నేను హనీ వాళ్ళ ఇంటికి నేను ఆడుకోనీకే.
అదే హనుమాన్ ఇంటికాడ ఏం పని నీకు? ఆయన రోజు హనుమాన్ ఇంటికాడనే ఉంటావా?
అరే జాహ్నవి, ఏందా మా ఫ్రెండ్స్ అట్లా అంటున్నావు? మీ ఫ్రెండ్స్ అన్నారా నేను?
ఉన్నాను. తొక్కల ఫ్రెండ్స్, తొక్కల ఫ్రెండ్స్.
గాయత్రి, మీ చెల్లెని టంగ్ కంట్రోల్లో పెట్టుకోమని, లేకపోతే టంగ్ కట్ చేస్తా.
ఏంది నువ్వు నాన్నకే కట్ చేస్తావా నువ్వు?
అరే సారీ అమ్ములు, సారీ. ఏమనుకోకుర్రా, పిచ్చిదే పిచ్చి జాను, ఏమనుకోకుర్రే మీరు.
అరే ఇటు రావే, పనుంది.
ఏం పని అంత అర్జెంట్ పని?
అరే మింటులా నా ఇవాళ డాడీ బర్త్డే తెలియదా నీకు?
అయ్యా, ఈరోజు డాడీ బర్త్డే కదా, నేను మర్చిపోయినా జాహ్నవి.
ఎందుకు మర్చిపోవే? మర్చిపోతా మర్చిపోతావు. అదే మీ ఫ్రెండ్స్కి ఇంటికి కొన్నికైతే అసలు మర్చిపోవు కదా. మర్చిపోతే ఎందుకు మర్చిపోవు?
అరే జాహ్నవి, నీ గల్ల నాయే మస్తుంది, మా ఇంట్లో ఉంది గల్లా.
అరే అన్నీ ముట్టుకోక, ఇది వలిగింది అనుకో మళ్ళీ పైసలన్నీ కింద అడుగుతాయి. నేనే వాళ్ళకి కొట్టాలి ఇప్పుడు. ఇప్పుడు వాళ్ళకి కొట్టి మా డాడీ బర్త్డే పార్టీ చేయాలి నేను. ఈరోజు మా డాడీ బర్త్డే.
ఏంది ఇప్పుడు మీ డాడీ బర్త్డే మీరే చేస్తారా?
అవును, ఈ పైసలన్నీ మా డాడీ ఇచ్చింది నాకు. ఇల్లు వేసుకొని మా డాడీ బర్త్డే వేస్తాను నేను. అక్క నీ గల కూడా తీసుకురాపో, ఇద్దరం కలిసి వాళ్ళ కొడదాం. అప్పుడైతే ఎక్కువ పైసలు పెద్ద కేక్ వస్తుంది.
సరే వస్తు రాగు. అరే జాను, ముందే చెప్పుంటే నేను కూడా నీ దగ్గర ముందే నేను పైసలు జమ చేసి కేక్ తెస్తున్నా కానీ మంచి ఇంత పెద్ద కేక్ వస్తుండే.
నువ్వు ఇంట్లో ఉంటే ముందే చేస్తుండే, నువ్వు ఇప్పుడు వచ్చినావు. అంత ఇంపార్టెంట్ మీ ఫ్రెండ్స్ అంటే మళ్ళీ నీకు.
మరి నాకు ముందే చెప్పాలి స్కూల్కి రాగానే.
నువ్వు ఉంటే స్కూల్కి రాగానే వాళ్ళు ఇంటికి కురికినావు. దాయి అండి, మనం ఇద్దరం వాళ్ళ కొట్టుకుందాం, వాళ్ళిద్దరు వాళ్ళ కొట్టుకుంటారు.
సరే.
అరే హనీ, ఇప్పుడు ఈ గల్ల వాళ్ళ కొట్టి ఎన్ని పైసలు ఉన్నాయో చూద్దాం.
అరే జాని, నేను కూడా నెక్స్ట్ ఒక గల్ల కొనుక్కొని అది జమ చేసుకొని నేను కూడా మా డాడీ బర్త్డే చేస్తా.
సరే చెయ్యి. అరే హనీ, ఇప్పుడు ఈ గల్ల వాళ్ళ కొడదాం సరేనా? దేవుడు దేవుడా, ఎక్కువ పైసలు వచ్చేటట్టు చూడు దేవుడా, మా డాడీ బర్త్డే మంచి జరగాలి.
1 2 3.
1 2 3.
అరే ఏంటి జాను ఇన్ని పైసలు జమ చేసినావు?
మా డాడీ ఇచ్చింది ఇవన్నీ.
ఇవన్నీ మంచిగా కౌంట్ చేద్దామా?
నేను కౌంట్ చేస్తా.
అరే అమ్ములు, వాళ్ళు కూడా వాళ్ళ కొట్టి మనం కూడా వాళ్ళ కొడతాం ఇప్పుడు.
పర్లేదు.
నేను దండం పెట్టుకుంటా. దేవుడా దేవుడా, ఇలా మస్తు పైసలు వెళ్ళాలి, మా డాడీకి మంచిగా పెద్ద కేక్ తీసుకురావాలి దేవుడా, ఎక్కువ పైసలు వెళ్తాడు. చూడు చూడు చూడు, రెడీ, పట్టుకో పట్టుకో, రెడీ, 1 2 3.
1 2 3 ఇట్లా పైకి నిడిచి పెడదాం.
అరే నీ దాంట్లో నోట్లే లేవే, చిల్లర కూడా కొన్ని ఉన్నాయి. నా దాంట్లో చూడు నోటుని చిల్లర కూడా ఎక్కువ ఉన్నాయి. 60, 70, 7, 60, 61, 62, 63, 64, 61, 62, 65, 66, 69, 79, 80, 81, 82,
ఏ లెక్క ఫాస్ట్ ఫాస్ట్గా. అమ్ములు ఇవన్నీ పక్కకు పెట్టా పెట్టుకులన్నీ. రెడీ? ఇంకా లేవా?
212. అమ్మా 212 ఉన్నాయే.
అరే జాను గ్రేటే, ఇన్ని పైసలు జమ చేసినావు.
అవును మా డాడీ మాకు రోజు ఇస్తాడు తెలుసా, అందుకే నేను గల్లలు వేసుకుంటా.
అరే నా దగ్గర 85 రూపీసే ఉన్నాయి, ఇక పట్టురి.
అక్క నీ 85, నాది 212, అంటే మొత్తం 300 అయినాయి. పా మంచి ఒక క్యాప్ వస్తుంది, హ్యాపీ బర్త్డే, మంచి హ్యాపీ బర్త్డే స్పెల్లింగ్ వస్తుంది. ఒక కేక్ తెద్దాం, స్ప్రే తెద్దాం, పప్పు తెద్దాం. అక్క ఇన్ని కన్నా పైసలు వచ్చినాయి అక్క, నడు బేకరీకి పోయి కేక్ అవన్నీ తెద్దాం పా.
దా. జాను వచ్చేటప్పుడు మీ ఫ్రెండ్స్ కూడా తీసుకొద్దాం.
సరే మా ఫ్రెండ్స్ కూడా తీసుకొద్దాం.
దా.
అరే ఇప్పుడు మా డాడీ బర్త్డేనే మనం మంచిగా సెలబ్రేట్ చేద్దాం. మనం మా డాడీ వచ్చే వరకు మనం పైన మొత్తం డెకరేషన్ చేద్దాం. దా.
అరే గాయత్రి, ఇప్పుడు మీ డాడీని బిర్యానీ తెమ్మంటావా?
బిర్యానా?
చెప్పి బిర్యానీ మీ డాడీ బర్త్డే.
సరే అమ్ములు, నేను మా డాడీకి ఏదైనా చెప్తే మా డాడీ ఏది అన్నట్టు తెప్పిస్తుందా.
ఇచ్చాను.
ఏ ధన్స్కా, ఈరోజు మా పెద్ద డాడీ బర్త్డే ధన్స్కా. అవునా? మళ్ళీ ఇంత కేక్ ఇస్తాడా? ఇస్తాడు, ఇంత ఇస్తాడు. అవునా?
అరే ఫాస్ట్ ఫాస్ట్ చూపునే, మరి మళ్ళీ మా డాడీ వచ్చే టైం అయింది.
జానక్క, నేను కూడా బుగ్గు ఊపుతా జానక్క.
సరే ఊపు ఊపు పలగొట్టదు, మళ్ళీ బుగ్గలు అయిపోయినాయి.
సరే.
అరే జాను, ఇగో మీ డాడీ రాగానే మీ ఇది కడదాము, మీ డాడీ రాగానే ఇది కొడదాము, అప్పుడు మీ డాడీ మేము మొత్తం మీ పేపర్లు పడతాయి.
అవును కడదాము దా. అమ్మ
జానక జానక, పెద్ద వచ్చిండు.
ఏంది?
పెద్దాడు వచ్చిందా?
అరే జాను, ఇగో నేను పోయి కళ్ళు మూసుకొని డాడీని తీసుకొని వస్తా, మీరు ఆడ రెడీగా ఉండురి. ఇగో ఇది పలగొట్ట నీకు రాగా ఇట్లా హ్యాపీ బర్త్డే డాడీ అని ఇది పలగొడదాం, సరేనా?
సరే నువ్వే తీసుకురా పో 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 పో.
మీరు రెడీగా ఉండుర్రి, పో దాసుకోర్రి. ఏ దాసుకోర్రి దాసుకోర్రి, ఏ దాసుకోర్రి దాసుకోర్రి, నేను తీసుకొస్తున్నా. పో పో.
ఏ దాసుకో దాసుకో దాసుకో. ఏ ఇప్పుడు మా డాడీ వస్తాడు, ఇప్పుడు మీరు గట్టిగా కొట్టాలి సరేనా?
సరే.
ఏ మెల్లగా మెల్లగా.
నడు డాడీ, నేను చెప్తా కానీ నడు, నేను చెప్తా నడు, ఇటు ఇటు,
ఏడికి మమ్మీ? ఏడి తీసుకోవద్దు నువ్వు?
నేను చెప్తా నడు.
జానెట్ వేర్
ఏమన్నా తెలియద్దా?
నువ్వేడు నన్ను ఏడు తీసుకోవద్దు చెప్పు ఫస్ట్. బిల్డింగ్ మీద తీసుకొచ్చినావు ఎందుకు? అరే నాకు భయం అవుతుంది.
అరే నడు. అయ్యే
ఏ మమ్మీ చెప్పు.
కరా ఇటు అంగు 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 అంగు.
జానేది ఇంత ఎందుకు?
Thank you, thank you,
Happy birthday daddy.
Happy birthday, happy birthday daddy.
thank you, thank you, thank you, thank you, thank you అని, thank you Ammu, thank you very much.
Happy birthday, happy birthday మామా.
ఎవరు నా బర్త్డే ఎవరు ప్లాన్ చేసిరా?
నేనే.
పైసలు
నువ్వు ఇచ్చినే.
మీ దగ్గర పైసలు
నువ్వు జమ చేసుకున్నాం మేము జమ చేసుకునే మీకు తెచ్చిన
జమ చేసుకోలే.
రమేష్ పైసలు తీసుకొచ్చిరా? Thank you mummy, thank you very much. ఏంటిది ఇది?
కేకు నీకోసమే.
కేకు
కేక్ తెచ్చిరా? Thank you very much. ఇదేంటిది?
పెట్టుకో పెట్టుకో.
పడతలే.
ఏయ్
Thank you, thank you very much Janavi, thank you, thank you, thank you, thank you, thank you, thank you, thank you.
Happy birthday daddy. Happy birthday daddy.
చాలు చాలు చాలు. అదేది
చాకు
చాకు
పట్టుకో, చేతి పట్టుకో, చేతి పట్టుకో, అందరూ చేతి పట్టుకోరు. ఇటు రామ, ఇటు సైడ్, ఇటు సైడ్ రామ, ఇటు
ఇట్రా ఇట్రా.
రండి, చేతి పట్టుకోరు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear daddy. Happy birthday to you.
Thank you, thank you very much అందరికీ.
నేను పెడతా.
ఏంటి
Thank you very much.
అరే మీ డాడీ బర్త్డే పార్టీ చేసినాం కదండి మంచిగా, ఇప్పుడు మీ డాడీని బిర్యానీ తెప్పిమని.
బిర్యానీ తెప్పిస్తాను దాడి. డాడీ నీకు బర్త్డే పార్టీ చేసినాం కదా, మరి మాకు ఏమి ఇస్తావు పార్టీ?
పార్టీయా?
బిర్యానీ ఇస్తావా?
ఏమి
బిర్యానీ బిర్యానీ
బిర్యానీ.
బిర్యానీ రా?
తింటాం.
Okay done.
చికెన్ బిర్యానీ తింటారా? చికెన్ బిర్యానీ సరే, నేను పోయి తీసుకొస్తాను చికెన్ బిర్యానీ. మీరు అప్పటిదాకా కేక్ తినేసేయండి సరేనా?
నేను మంచుతా, గాయత్రి
ఆ?
నేను
మంచుతా.
మీరు కానీ పని చేసేవాము. ఓకే, నేను ఈయనే ఉంటాను, నేను తీసుకొస్తాను చికెన్ బిర్యానీ.
సరే మేము కేక్ తింటాం అప్పుడు.
అరే అరే ఆగురా.
అరే ఏంది జానవి, మీ డాడీ ఇంకో వస్తలేడు. అరే అవును జాను, అప్పుడు వేయండి ఇంకో వస్తలేడు.
ఆకలి అవుతుంది, మళ్ళీ నాకు కూడా అవుతుంది, దూరం ఉంది కదా.
ఇంకో వస్తలేడు. నువ్వు కాదు.
కూర్చోండి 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 కూర్చోండి. ఇదిగో గాయత్రి, అక్కడ భోజనం తీసుకో.
గాయత్రి
అమ్ములు మంచిగా అన్ని వేసుకొని అందరికి ఫస్ట్ కూర్చొని మంచిగా బిర్యానీ మొత్తం వాళ్ళు వేసుకొని మంచిగా తిన్నారు సరేనా?
అజాడు జానా నీకు కావాలా? ఇప్పుడు మంచి అర్జున్ మొత్తం. అబ్బా బిర్యానీ మస్తు వస్తుంది వాసన. అబ్బా బాగుంది. ఏ అందరు కూర్చోరు కూర్చోరు, నేను వేస్తా.
అరే మా డాడీ బర్త్డే మంచిగా చేసినాం కానీ అందుకే మా డాడీ మనకు బిర్యానీ తెప్పించిండు.
నేను తెప్పిమన్నా బిర్యానీ, అర్థమైందా? నేను చెప్పినందుకే డాడీ తెచ్చిండు బిర్యానీ.
నేను చేసిన బర్త్డే నువ్వు మర్చిపోయినావు బర్త్డే.
నేను కూడా ఇచ్చిన పైసలు, అర్థమవుతుందా? నువ్వే ఒకదాన్ని ఏమి ఇయ్యలే, నేను కూడా ఇచ్చిన పైసలు.
అరే ఆపురా, మీ లల్లి ఊరికే పెట్టుకుంటారు. తిందాం, ఆకలి అవుతుంది.
అయ్యో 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 ఆకలి అవుతుంది. అందరు ఇంకొకసారి మా డాడీకి హ్యాపీ బర్త్డే చెప్పండి. Happy birthday daddy.
దయట్రా.